పిండి పదార్థం ఉందని నిరూపించుట. కావాల్సిన పరికరాలు: నీరు, tripod stand, Bunsen burner, beaker, పరీక్ష నాళిక, స్పిరిట్, అయోడిన్ ద్రావణం, నెక్స్ట్ ఇనుప వల, పెట్రి డిష్. ప్రయోగ విధానం: ముందుగా మనం బీకర్లో నీళ్లు తీసుకొని దానిలో ఆకుని వేసి ఒక 2-3 నిమిషాలు వేడి చేయాలా. తర్వాత పరీక్ష నాళికలో మిథైలేటెడ్ స్పిరిట్ తీసుకొని ఈ మరిగించిన ఆకుని ఈ మిథైలేటెడ్ స్పిరిట్లో పెట్టి మళ్ళీ వేడి చేయాలి. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే పత్రంలోని పత్రహరితం బయటికి తొలగించబడుతుంది, ఆకు పాలిపోయినట్లుగా మారుతుంది. ఈ పాలిపోయిన పత్రాన్ని పెట్రి డిష్ పైన మనం వెడల్పుగా పరిచి అయోడిన్ లేదా బెటాడిన్ ద్రావణాన్ని వేయాలి. ఇక్కడితోటి ప్రయోగ విధానం పూర్తవుతుంది. పత్రహరితం తొలగించబడిన తర్వాత మిథైలేటెడ్ స్పిరిట్ ఆకుపచ్చ రంగు లోపలికి మారింది. మనం క్లియర్ గా గమనించవచ్చు పత్రహరితం తొలగించబడుతుంది అని, అవునా కదా? చూడండి, ఆకు కూడా పాలిపోయినట్లుగా అయ్యింది, తన రంగుని కోల్పోయి. బెటాడిన్ ద్రావణాన్ని ఈ పాలిపోయిన ఆకుని ఏం చేయాలి? ఫస్ట్ మనం పెట్రి డిష్ పైన పరుచుకునే ముడతలు లేకుండా పరుచుకునేలాగా పెట్టాలి. తర్వాత బెటాడిన్ ద్రావణం లేదా అయోడిన్ ద్రావణాన్ని ఒక 2-3 చుక్కల్ని వేయాలి. అయోడిన్ ద్రావణం వేసిన తర్వాత పత్రం నీలి నలుపు రంగు లోపలికి మారడం మనం గమనించవచ్చు. దీన్ని బట్టి మనం పత్రంలో పిండి పదార్థం ఉందని నిరూపించవచ్చు. చూడండి, ఫస్ట్ మనం వేస్తే నీలి నలుపు రంగు రాలే అది. అదే మన పత్రహరితం తొలగించిన తర్వాత క్లియర్గా ఇది ఈ కలర్ మొత్తం మారిపోయింది, అవును కదా? పత్రం యొక్క రంగే మారింది. కారణం దీని లోపల పిండి పదార్థం ఉందని నిరూపించగలిగినాం.